నేషనల్ డాక్టర్స్ డే సందర్భంగా శనివారం రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ పట్టణంలోని తులసి హాస్పిటల్ ప్రసూతి, surgical, laparoscopy and general hospitals లో డాక్టర్స్ డే వేడుకలు ఘనంగా జరిగాయి. ప్రజలకు అత్యుత్తమ వైద్య సేవలు అందిస్తున్న doctor A Anitha, doctor K Uday Kumar, doctor P తిరుపతిలను hospital management శాలువాతో సన్మానించారు. అనంతరం కేక్ కట్ చేసి శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా వచ్చిన పేషెంట్లకు ఉచిత వైద్యం అందించి అన్నదానం చేశారు. ఈ సందర్భంగా మేనేజింగ్ డైరెక్టర్ బాధినేని సురేష్ మాట్లాడుతూ సమాజంలో వైద్యులు అందిస్తున్న సేవలకు గుర్తింపుగా ప్రపంచంలోనే అత్యంత గొప్ప వైద్యులు, బెంగాల్ రెండో ముఖ్యమంత్రిగా పనిచేసిన డాక్టర్ బిధాన్ చంద్రరాయ్ జ్ఞాపకార్థం వారు అందించిన సేవలకు గుర్తుగా వారి జయంతి మరియు వర్ధంతి రోజు అయినటువంటి జూలై 1న ప్రతి సంవత్సరం దేశంలో నేషనల్ డాక్టర్స్ డే జరుపుకుంటున్నట్లు వివరించారు. కనిపించని ఆరాధించని దేవుడు మనకు జన్మనిస్తే మన కళ్ల ముందు కనిపించే వైద్యుడు అనుక్షణం మన ఆరోగ్యాలు కాపాడుతూ ఎన్నో పునర్జన్మలు ప్రసాదిస్తున్నాడని అన్నారు. హాస్పిటల్లోని వైద్యులు అందిస్తున్న సేవలను ఈ సందర్భంగా కొనియాడారు. ఈ కార్యక్రమంలో హాస్పిటల్ సిబ్బంది తదితరులు ఉన్నారు.
ఈరోజు డాక్టర్ బీసీ రాయ్ జన్మదిన సందర్భంగా ఈరోజు డాక్టర్స్ డే సెలబ్రేషన్స్ అనేటివి మన ఇండియా వైడ్ జరుగుతున్నాయి. ఈరోజు మా తులసి హాస్పిటల్లో కూడా ఈ సెలబ్రేషన్స్ అనేటివి చేసుకున్నాము. ఈ సందర్భంగా ఈ సెలబ్రేషన్స్ సందర్భంగా ఇక్కడికి వచ్చిన పేషెంట్స్ అందరికీ కూడా ఉచిత భోజనం పెట్టాము. ఉచిత భోజనము అందరికీ డాక్టర్స్ డే శుభాకాంక్షలు తెలుపుతున్నాము.
నేను doctor Kolluri Uday Kumar, MS general surgery, Tulasi హాస్పిటల్లో చేస్తున్నామండి. ఇవాళ డాక్టర్స్ డే అండి. అందరికీ డాక్టర్స్ డే శుభాకాంక్షలు.
నా పేరు సురేష్, తులసి హాస్పిటల్ అండి. ఈరోజు డాక్టర్స్ డే సెలబ్రేషన్ చేసుకోవడం జరిగింది మా తులసి హాస్పిటల్లో. ఈ రోజు నుండి ప్రతిరోజు 24 గంటలు మా దగ్గర ఎంఎస్ జనరల్ సర్జన్ గారు, అంటే జనరల్ సర్జరీ వైద్య సేవలు అందుబాటులో ఉన్నాయి. మా హాస్పిటల్లో డాక్టర్ అనిత ఎంఎస్ శ్రీ వైద్య నిపుణులు గారు మరియు doctor Uday Kumar MS general surgeon గారు, డాక్టర్ తిరుపతి బెరక ఎండి జనరల్ ఫిజిషియన్ గారు వైద్య సేవలు అందిస్తున్నారు. మా సేవలను ఇప్పటివరకు 5 సంవత్సరాలు కంప్లీట్ చేసుకుని వినియోగించుకున్న ప్రతి ఒక్క ప్రేక్షకులకు, అభిమానులకు కృతజ్ఞతలు తెలుపుతున్నాను. ప్రతి ఒక్కరు సద్వినియోగం చేసుకోవాలని మనం చేస్తున్నాం సార్. డాక్టర్స్ డే సెలబ్రేషన్ సందర్భంగా ఈరోజు వచ్చిన పేషెంట్లకు ఉచిత వైద్యంతో పాటు ఉచిత అన్నదాన కార్యక్రమం కూడా చేయడం జరిగింది.